నమస్కారం. చైత్ర అమావాస్య సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. చైత్రమాసంలో వచ్చే అమావాస్య పితృదేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఈ సందర్భంగా పితృదోషాలన్నీ పోగొట్టుకోవటానికి, పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి స్వయం పాకం దానం ఇవ్వాలి. ఒకరోజు భోజనానికి సరిపడినంతగా అన్నము, పప్పు, ఉప్పు, అదేవిధంగా రకరకాలైనటువంటి కూరగాయలు, వీటన్నిటినీ కూడా బ్రాహ్మణుడికి దానం ఇస్తే దాన్ని స్వయం పాకం దానం అంటారు. పితృదేవతల అనుగ్రహం కోసం ఈరోజు స్వయం పాకం దానం ఇవ్వాలి. అలాగే చైత్ర అమావాస్య సందర్భంగా పితృదేవతల పేర్లు స్మరించుకుంటూ గోవుకి గ్రాసం తినిపించాలి. గోవుకి తౌడు కానీ పచ్చగడ్డి కానీ తినిపిస్తూ పితృదేవతల స్మరణ చేసినట్లయితే పితృదోషాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో వీలైనంత మందికి అన్నదానం నిర్వహిస్తే కూడా చాలా మంచిది, పితృదోషాలు తొలగిపోతాయి. ప్రత్యేకంగా రాహుకేతు దోషాలు ఉన్నవాళ్ళు, పితృశాపాలు ఉన్నవాళ్ళు దేవాలయ ప్రాంగణంలో పదకొండు మందికి నిమ్మకాయ పులిహోర పంచిపెట్టడం ద్వారా చైత్ర అమావాస్య సందర్భంగా ఆ పితృశాపాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు రావి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఇంటి యజమాని దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ రావి చెట్టు దగ్గర ఒక పెద్ద మట్టి ప్రమిద నుంచి ఆ పెద్ద మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని ద్వాదశ దీపం అనే పేరుతో పిలుస్తారు. చైత్ర అమావాస్య రోజు వెలిగించే ఈ ద్వాదశ దీపం పితృదోషాలు, పితృశాపాలు పోగొట్టి పితృదేవతల అనుగ్రహాన్ని కలిగించి సకల శుభాలను సిద్ధింపజేస్తుంది. ఇలా పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించిన తర్వాత ఒకే ప్రమిదలో పన్నెండు జ్యోతులు వెలుగుతున్నప్పుడు ఆ రావి చెట్టు చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు బార్లీ గింజలు కొన్ని తీసుకొని వాటిని పాలతో కడిగి ఆ తర్వాత నీళ్లతో శుద్ధి చేసి ఆ బార్లీ గింజలు పారే నీళ్లలో వదిలిపెట్టాలి. దీనివల్ల కూడా చైత్ర అమావాస్య సందర్భంగా జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే అమావాస్య తిథి ఉంది కాబట్టి ఈరోజు ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో నిద్రపోకూడదు. అలాగే సాయంకాలం ఐదు నుంచి ఆరు మధ్యలో కూడా నిద్రపోరాదు. మధ్యాహ్నం పూట నిద్రపోరాదు. ఈరోజు కొత్త పనులేవి ప్రారంభించకూడదు. ప్రారంభించిన పనులు ఏవైనా ఉంటే అవి ఈరోజు మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. ఈరోజు నూతన వస్త్రాలు ధరించరాదు. అలాగే వస్త్రాలకు పసుపు రాయకూడదు. ఈరోజు వస్త్రదానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు రాత్రికి భోజనం చేయకూడదు. అమావాస్య కాబట్టి రాత్రికి భోజనం చేయకుండా ఉండాలని మనకు ధర్మశాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే చైత్ర అమావాస్య ఉగాది ప్రారంభమైన తర్వాత వచ్చే మొట్టమొదటి అమావాస్య కాబట్టి ఈరోజు ఎడమకాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. సంవత్సరం ప్రారంభమైన తర్వాత వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరం ప్రారంభమయ్యాక వచ్చిన మొదటి అమావాస్య కాబట్టి ఈరోజు ఇంట్లో సభ్యులందరూ ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి. అలా కట్టుకోవటం ద్వారా దృష్టి దోషాలు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. అయితే ఎడమకాలికి నల్లదారం కట్టుకునేటప్పుడు ఇంటి యజమాని ఒక మంత్రం చదవాలి. ఇంటి యజమాని ఆ మంత్రం చదువుతూ ఉండగా ఇంట్లో వాళ్ళందరూ ఎడమకాలికి నల్లదారం కట్టుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం లం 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 ఓం లం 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 దిష్టి నివారయామి నివారయామి. ఈ మంత్రం చదువుకుంటూ ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి. ఇక ప్రతి అమావాస్యకి కూడా మీ ఎడమకాలికి ఉన్నటువంటి నల్లదారాన్ని ఒక జిల్లేడాకులో ఉంచి కర్పూరం వెలిగించి కాల్చేయండి. మళ్ళీ కొత్తగా నల్లదారాన్ని ఎడమకాలికి కట్టుకోండి. ప్రతి అమావాస్యకి కొత్తగా ఎడమకాలికి నల్లదారం కట్టుకోవటం, పాత నల్లదారాన్ని జిల్లేడాకులో ఉంచి కర్పూరం వెలిగించి కాల్చేయటం ద్వారా అమావాస్య నుంచి అమావాస్య వరకు మీకు సంభవించేటటువంటి దృష్టి దోషాలన్నీ సమూలంగా తొలగింపజేసుకోవచ్చు. నరదృష్టి నుంచి బయటపడటానికి ఇది విశేషంగా సహకరిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఈరోజు అమావాస్య కాబట్టి గ్రామ దేవతల దర్శనం కూడా ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ దేవాలయ సందర్శనం ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. వాళ్ళకి పెరుగన్న నివేదన చేయటం ద్వారా విశేషంగా ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరంలో వచ్చే మొదటి అమావాస్య కాబట్టి గ్రామ దేవతలకు పెరుగన్న నివేదన చేసుకుంటే సంవత్సరం మొత్తం కూడా ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు దుర్గా ఆలయ ప్రాంగణంలో దీపాలు పెడితే కూడా చాలా మంచిది. దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఇలా ఉగ్ర రూపంలో ఉన్నటువంటి ఆలయాల్లో, అమ్మవారి ఆలయాల్లో దీపాలు వెలిగించడం ద్వారా కూడా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే అమావాస్య తిథి శివాలయ దర్శనానికి కూడా అనుకూలమైన రోజు కాబట్టి ఈరోజు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకున్న, శివాలయంలో ప్రదక్షిణలు చేసినా కూడా ఉత్తమమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ విధి విధానాలు పాటించండి. అలాగే చైత్ర అమావాస్య, క్రోధినామ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి అమావాస్య. ఈ సందర్భంగా ఇంట్లో సభ్యులందరూ కూడా ఎడమకాలికి నల్లదారం కట్టుకునేటప్పుడు ఇంటి యజమాని ఏ మంత్రం చదివితే ఎడమకాలికి కట్టినటువంటి నల్లదారం సంపూర్ణంగా దృష్టి దోషాలను తొలగింపజేసే శక్తిని కలిగి ఉంటుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం లం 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 ఓం లం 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 దిష్టి నివారయామి నివారయామి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి సంవత్సరం మొత్తం సకల శుభాలను సిద్ధింపజేసుకోండి.